నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నడురో తెలంగాణ అనే తెలంగాణ పాట మరోసారి రాష్ట్రంలోని పరిస్థితులను కళ్ళ కట్టినట్లుగా కూడా కనిపిస్తుంది. కాంగ్రెస్ ఇరవై నెలల పాలనలో తెలంగాణ అష్టకష్టాలు పడుతుంది. ఏ పనిలో చూసినా నిర్లక్ష్యం నిండుగా దర్శనమిస్తుంది. ఫలితంగా తెలంగాణలో కాంగ్రెస్ మార్కు పాలన రిపీట్ అయిందనే కామెంట్స్ చాలా స్పష్టంగా వినబడుతున్నాయి. అందుకు తగ్గట్లే తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా యూరియా క్యూ లైన్లే కనిపిస్తున్నాయి. యూరియా కోసం తెలంగాణ రైతులు అల్లాడిపోతున్నారు. రెండు నెలలుగా అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యూరియా కోసం క్యూ లైన్లలో నిల్చొని రైతులు అష్ట కష్టాలు ఎదుర్కొంటుర్రు. ఉదయం మధ్యాహ్నం అనే తేడా లేకుండా తెల్లవారుజాము నుంచే రాత్రి వరకు క్యూ లైన్లలో నిల్చొని ఒక్క బస్తా యూరియా అయినా దొరకకపోతుందన్న ఆశతోని ఎదురు చూపులు చూస్తున్నారు. కొన్ని చోట్ల సద్ది కట్టుకచ్చుకొని మరీ యూరియా కోసం వెయిటింగ్ చేస్తున్నారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పంట మధ్యస్థ దశలో యూరియా కంపల్సరీ, కానీ తెలంగాణ రైతులకు ఆ యూరియా ఇప్పుడు అందని ద్రాక్షగా మారిందనేది వాస్తవం. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని మారుమూల ప్రాంతాలకు యూరియా అందించాల్సిన అవసరం అధికార కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. అయినప్పటికీ రేవంత్ సర్కార్ ఆ విషయాన్నే పట్టించుకోవట్లేదు.
మాకు ఇంత ఇబ్బంది పెడతాండు.
మార్పు అంటే ఇదే మార్పు వచ్చింది. రేవంత్ రెడ్డి మార్పు.
తిరిగి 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 ఇప్పటికే నెల అవుతుంది, ఒక్క కట్ట కూడా దొరుకుతాను లేదు. ఏమైనా వచ్చింటే గొడ్లకు గెదినట్టు గెదుతారు, పంపిస్తారు.
ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను రాత్రి మూడు గంటలకు వచ్చిన, ఓ ఇప్పటిదాకా వస్తే ఒక్క కట్ట కూడా దొరకలే.
ఏమంటారు?
రెండు నెలలుగా ఇబ్బందులు పడుతున్న సర్కార్కు చీమ కుట్టినట్లయినా కూడా లేకపోవడంతో రైతులు మండిపడుతున్నారు. యూరియా కోసం ఇంతగా ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వం కన్నెత్తి చూడకుండా టైం పాస్ చేస్తుందనే చాలా స్పష్టంగా కూడా ఇక్కడి రాజకీయం అర్థమవుతుంది ప్రజలకు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతం రైతులపై కాంగ్రెస్ నేతలకు ఏమాత్రం అవగాహన లేకపోవడంతోనే తిరిగి అన్నదాతలపైనే సెటైర్లు వేస్తున్నారు. తెలంగాణలో యూరియా కొరతతో ప్రతిపక్ష బీఆర్ఎస్ ఇప్పటికే జోరుగా రోడ్డెక్కుతుంది. పలు ప్రాంతాలలో రైతులతో కలిసి ధర్నాలు, ఆందోళనలో కూడా పాల్గొంటున్నారు. తెలంగాణలోని ఏ మారుమూల పల్లెళ్లలో చూసినా కూడా యూరియా కోసం రైతులు అష్టకష్టాలు ఎదుర్కొన్న విషయం చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. ఆ కష్టాలను పూర్తి స్థాయిలో కూడా వారి ద్వారా యూరియా రైతు కష్టాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
కాదండి, సరే మీరు యూరియా ఇచ్చిన అంటుండ్రు, మీరు ఇస్తే ఇక్కడ బుక్తారా యూరియా? ఏమైనా బుక్కేదా? యూరియా ఏమైనా తినేదా? మీరు సరిపోయినంత యూరియా ఇచ్చిన తర్వాత లైన్లు ఎందుకు ఉంటాయి? లైన్లలో ఎందుకుంటారు? పొద్దుగాల మూడు గంటలకు లేచి నిద్ర లేవంగానే యూరియా కోసం రావాల్సిన పరిస్థితి ఏంది? వినాయక నిమజ్జనం నాడు కూడా నిలబడ్డారు.
క్యూ లైన్లలో నిల్చున్న మహిళలు, పురుషులు రేవంత్ సర్కార్పై ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు. గత పదేళ్ల పాలనలో ఏనాడు యూరియా కష్టాలు ఎదుర్కోలేదు, అలాంటి పరిస్థితి కూడా రాలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఎదుర్కోవాల్సి వస్తున్నది? రేవంత్ సర్కార్ పైన ఎందుకు ఫైర్ అవుతున్నారు? ఇరవై నెలల పాలనలో ప్రజా సమస్యలపై రేవంత్ సర్కార్ ఏమాత్రం దృష్టి సారించకపోవడంతోనే ఇలాంటి పరిస్థితులు వ్యక్తమవుతున్నాయని విమర్శలు వస్తున్నాయి. ఒకవైపు రైతు కష్టాలు, భారీ వర్షాలతో తీవ్ర ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోని సీఎం ఢిల్లీ టూర్లు, బీహార్ ఎన్నికల ప్రచారంలో మాత్రం పాల్గొంటున్నారు. కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో కుండపోత వర్షాలు ఓ రేంజ్లో విరుచుకుపడ్డాయి. దాంతో ఆయా జిల్లాలలో అల్లకల్లోలమయ్యాయి. రెండు మూడు రోజులుగా వరద ప్రవాహాన్ని పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడు మాత్రం కమిటీలతో కాలయాపన చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు చాలా స్పష్టంగా వినబడుతున్నాయి. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రైతుల కష్టాలు పట్టించుకోవట్లేదనేది వాస్తవమైన విషయం.